Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. Khammam సుందరయ్య నగర్ పత్తి మార్కెట్ సమీపంలోని శ్రీ మాల్ మైసమ్మ తల్లి దేవాలయ ప్రాంగణంలో శ్రీ దుర్గా భవాని ఉత్సవ కమిటీ 9వ వార్షికోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ వేడుకల్లో భాగంగా వేద పండితులు నాగార్జున శర్మ ఆధ్వర్యంలో అర్చకులు గోరంట్ల వెంకటప్పయ్య శాస్త్రి బృందం చండీ హోమాన్ని అత్యంత నియమనిష్ఠలతో వైభవోపేతంగా జరిపించారు. కాలనీకి చెందిన పలువురు దంపతులు హోమం పీఠంలో కూర్చుని పూజా కార్యక్రమాలు కన్నుల పండుగలా జరిపించారు. అనంతరం భక్తుల జయ జయ ద్వానాల నడుమ మహాపూర్ణాహుతిని నిర్వహించారు. హోమం అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ జరిపారు. ఈ కార్యక్రమాన్ని దుర్గా భవానీ ఉత్సవ కమిటీ ప్రతినిధులు తొట్టె వెంకన్న, బుడిగే పుల్లమ్మ, సాది సురేష్, పాలవలస ఆనంద్ కుమార్, రమణబోయిన సతీష్, పొదిల రమణ, బండారు రమేష్, రేగుల ప్రభాకర్, తీర్థాల దినేష్ తదితరులు పర్యవేక్షించారు.
తేచాపి చేదసృష్టో తదా రక్త సంధమాను విభీషణము స్వాహ. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం చాముండాయ విచ్చే స్వాహ. ఓం ఐం హ్రీం.
దుర్గా భవాని ఇది 9వ సంవత్సరం అండి. అందరూ సంతోషంగా ఉండాలనేసి 9వ సంవత్సరం వార్డు మొత్తం కలిపేసి హ్యాపీగా అందరు కలిసేసి చండీ హోమం పెట్టుకోవడం జరిగింది. అమ్మవారి దీవెన వల్ల మంచి మంచి జరిగింది. మా మైసమ్మ తల్లి దానిలో కూడా అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇక్కడ మైసమ్మ తల్లి కోసం అంతకుముందు మంత్రి గారు కూడా మాకు ఇది మాట వేయడం జరిగింది. అమ్మవారిని లేపలేదు. ఈసారి మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు మాకు మాట ఇచ్చారు. ఈసారి మాకు నమ్మకం ఉంది. మంత్రి గారు మాట ఇచ్చిందంటే కంపల్సరీ గుడి లేపితే మాకు నమ్మకం ఉంది. అది విజయోత్సవం. ఈసారి మళ్ళీ దుర్గాభవాని వచ్చేసరికి శంకుస్థాపన కావాలని మంత్రి గారిని కోరుకుంటున్నాను.
మీ చేత ఎంతో మంచిగా హోమం చేయించారు. మరి గురువుకి దక్షిణ నమస్కారం. హోమ దక్షిణ వేరు, పూజా దక్షిణ వేరు. అందరూ కూడా మీ యొక్క ప్రధాన అయ్యగారికి బ్రహ్మాత్మ దక్షిణ ఇచ్చి నమస్కారం చేసుకుని ఆ యొక్క ఓం బాలా త్రిపుర
శర్మ అండి, శ్రీనివాస్ నగర్ మాది, ఖమ్మం.
అండి. మాది వరంగల్ గ్రాస్ రోడ్.
పేరు నాగేశ్వరరావు అండి. మా టీచర్స్ కాలనీ, శ్రీనివాస్ నగర్.
దేవి మమరాలయ స్వాహ. ఓం ప్రేణాంతస్వాన్ ప్రత్యధుర్మే మహిషాసు స్వాహ. సమ్యగ్రకాళి శూలాంగురాన్ కుర్మీతి పరేద స్వాహ. భక్షయంతి రశ్చేన తదుత్పన్న మహిషాసురాన్ ఏవమేష క్షయం కృత్వా క్షీణాశక్తో గమిష్యతే స్వాహ. ఓం భక్ష్యమాని తదాశక్తాది కోపనా స్వాహ. కేంద్రీకృతేన సఖ్యే విరేణాం సైన్యానాం పక్షమే సమాన్ ఓం నరసింహే చ మాతృగణాకృత మహిషాసురః సైన్యానాం పరివారిత స్వాహ. పడలాం చారికాం స్వాహ. ఓం వేగేన చక్రేకదాస్తది తస్యాస్తు సుమరాణా సోణితం దేవి దేవి శూరేణ వజ్రేణ రుద్రమః నిరక్త నిపాతన రక్తబీజో మేష తేషాం మాతృగణో సింజవి స్వాహ. సావర్ణికే మన్మంత్రే దేవి మహాత్మే. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రం ప్రణతాస్మదాం సాంగాయై నమః స్వాహ. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా గట్టిగా చప్పట్లు. హర హర మహాదేవ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, చండికా పరమేశ్వరి మాతకు, అయ్యా అమ్మవారికి జయము జయము చేసకు, చండికా పరమేశ్వరి మాతకు, అన్నపూర్ణ మాతకు, హర హర మహాదేవ. అన్నపూర్ణాయై నమః. స్వాహ. రక్తబీజం స్వాహ. రక్తబీజ జగార శంభో శంభోవిగా స్వాహ. ఓం స్వాహ. తమలపాకు విశర్వాచ స్వాహ. చకారోగం సర్యేశావరే స్వాహ. వన్యమానరాష్ట్రస్యే ఏకలాఖ్య సహస్రనామ ఓం ముఖ్య నివాదోహంతు మమాద స్వాహ. అజగా మహావీర్య వందవీర్య మహాబలోః నిహంతం చండికాయాం కోపస్కృత్వా యోధమహాకృత స్వాహ. షోడహస్తమయాయ పరమాతితే హృదయ స్వాహ. దేవదూతే తదా నిరాకృత స్వాహ స్వాహ. ఖడ్గ ఖడ్గ ఖండ ఖండ స్వాహ. శాంతికర్మాయ స్వాహ. బాలాదేవి స్వాహ. బలాపూజ శాంతికారకం ఓం గ్రహ గ్రహ భూతానాం స్వాహ. క్లీం క్లోం ఓం క్లీం ఓం శ్రీ మార్కండేయ హర హర మహాదేవ.
ఓం ఓం సాంగాయై సాంగాయై సాయుధాయై సవాహనాయై సశక్తి. గట్టిగా చప్పట్లు. లలితా త్రిపురసుందరీ మాతకు జయము జయము. లలిత్రీ మాతకు, చండికా మాతకు జయ జయ హే జయ జై శక్తి. తుల్యం రామనామరాణే. ఓం ఏకం ద్వే త్రీణి దశ ఏకాదశ ద్వాదశ. ఓం సప్తదే అగ్నే సమిధ చప్పట్లండి, గట్టిగా చప్పట్లు. మీ చప్పట్ల మంగళ వాయిద్యాలు. ఓం పూర్ణాహుతి ఉత్తమాంజుహోతి సర్వం వై పూర్ణాహుతి సర్వమేవాప్నోతి అతోయం వై పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్టతి. పూర్ణాహుతి ముహూర్తస్తు ముహూర్తోస్తు ముహూర్తకాలే సూర్య సకృతం నారికేల ఫలం మహా శంభో శంకర. తాంబూలం సమర్పయామి, వస్త్రనీరాజనయామి, నీరాజనాంతరముఖే ఆసనయం సమర్పయామి. స్థలే పరాత్పరే సర్వపావని లోకజనని నిదాం సతం స్వాహ. పూర్ణాహుతి మూట కట్ట శ్రోష్యంతి చేకయుక్తానాం మహాత్మముత్తమం స్వాహ. యశోవంచనవచనః శత్రునామసహస్రస్య సప్తమవిష్యతి స్వాహ. శాసనైః
టీవీ దసరా శుభాకాంక్షలు. ఇక్కడ కమిటీ సభ్యులు ప్రతి సంవత్సరం కూడా 9 సంవత్సరాల నుంచి ఎంతో విశేషవంతంగా ఈ నవరాత్రి పూర్తి చేసుకుంటూ, అలాగే ఈరోజు మంచిగా చండీ హోమం కూడా చేసుకున్నారు. ఆ యొక్క చండీ హోమం అనుగ్రహం వల్ల వారికి అంతా మంచి జరిగి వాళ్ళు చేసే వ్యాపారాలు కానీ, వృత్తి వ్యాపారాలు కానీ, ఉద్యోగాలు కానీ దినదినాభివృద్ధిగా వృద్ధి చెంది వాళ్ళ సకల ఐశ్వర్యాలు కలిగి వాళ్ళు ఎలాంటి బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మంచిగా ఎంతో సమూహంగా ఎంత ఖర్చున్నా ఏదున్నా సరే మంచిగా చేసుకుంటూ చండీ హోమం చేసుకుంటూ అంతా వాళ్ళంతా మంచి చేస్తున్నారు. తప్పకుండా వాళ్ళకంతా మంచిగా జరుగుతుంది. 9 సంవత్సరాల నుంచి ఇదే విధంగా ఎంతో విశేషవంతంగా ఈ యొక్క కమిటీ వారు చండీ హోమాన్ని చేస్తున్నారండి. నా పేరు గోరంట్ల వెంకటప్పయ్య శాస్త్రి, మాది ఖమ్మం అండి. అలాగే వీరు నాగరు.